The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
వివాహ బంధానికి ఇల్లీగల్ అఫైర్స్ తూట్లు పొడుస్తున్నాయి. భర్తలను భార్యలు చంపేస్తున్నారు. Hyderabad లో మరొక దారుణం జరిగింది. ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసింది. డంబెల్తో కొట్టి నిందితులను చంపేశారు. సరూర్ నగర్ పిఎస్ పరిధిలో ఈ దారుణ ఘటన జరిగింది. పెళ్ళంటే నూరేళ్ల పంట అని అంటారు పెద్దలు. కానీ ఇప్పుడు వివాహ బంధానికి తూట్లు పడుతున్నాయి. పెద్దలు కుదిర్చిన వివాహమైన ప్రేమ వివాహమైన అక్రమ సంబంధాలు ముందు నిలవలేకపోతున్నాయి. పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధం భర్తను బలి చేస్తోంది. ఇలాంటి ఘటనలు ఇప్పుడు నిత్యకృత్యమయ్యాయి. Hyderabad లో మరొక దారుణం వెలుగు చూసింది. వివాహేతర బంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను చంపేసింది ఓ భార్య. నాగర్ కర్నూలు జిల్లా మాదారం గ్రామానికి చెందిన శేఖర్ చిట్టి దంపతులు బతుకు తెరువు కోసం నగరానికి వచ్చారు. దిల్సుఖ్ నగర్లోని కోదండరాం నగర్లో నివాసం ఉంటున్నాడు. డ్రైవింగ్ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. భార్య చిట్టికి హరీష్ అనే యువకుడితో అక్రమ సంబంధం ఏర్పడింది. ఈ విషయం భర్త శేఖర్కు తెలియడంతో పలుమార్లు చిట్టిని నిలదీసి మందలించాడు కూడా. ఆమెలో ఎటువంటి మార్పు రాలేదు. పైగా తన చీకటి బంధానికి అడ్డుగా ఉన్నాడనే కారణంతో భర్తను చంపేయాలని ప్లాన్ పక్కాగా అమలు చేసింది. ఇక గురువారం రాత్రి భర్త పడుకున్న సమయంలో తన చిట్టి తన ప్రియుడు హరీష్ని ఇంటికి పిలిచింది. శేఖర్ నిద్రపోతున్నటువంటి సమయంలో ప్రియుడు హరీష్ శేఖర్ గొంతును నులమగా భార్య చిట్టి డంబెల్తో భర్త తలపై బలంగా కొట్టి హత్య చేశారు. సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేసినా ఫలించకపోవడంతో అడ్డంగా దొరికిపోయింది. స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగి సరూర్ నగర్ పోలీసులు అక్కడికి చేరుకుని నిందితురాల్ని అరెస్ట్ చేశారు. ప్రియుడు హరీష్ పరారీలో ఉండగా అతడి కోసం గాలిస్తున్నారు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని మృతుని బంధువులు ప్రస్తుతం డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. పెళ్ళంటే నూరేళ్ల పంట అని పెద్దలు అంటూ ఉంటారు. కానీ వివాహ బంధం పూర్తిగా తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పెద్దలు కుదిర్చిన వివాహమైనా సరే, ప్రేమ వివాహమైనా సరే, అక్రమ సంబంధాలు వీటన్నిటినీ కూడా ఈ బంధాల్ని చెరిపేస్తున్న పరిస్థితి ఉంది. పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకుని భర్తల్ని బలి తీసుకుంటున్నారు. ఇలాంటి ఘటనలు ఇప్పుడు నిత్యం ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తూ ఉన్నాయి. Hyderabad లో ఇలాంటి ఘటనలు ఇక నిత్యకృత్యమైన పరిస్థితి ఉంది. ఒక Hyderabad ఏ కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశం మొత్తం కూడా ఇవే కనిపిస్తూ ఉన్నాయి. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను చంపేసింది ఒక భార్య.
నాగర్ కర్నూలు జిల్లా మాదారం గ్రామానికి చెందిన శేఖర్ చిట్టి దంపతులు బతుకు తెరువు కోసం నగరానికి వచ్చారు. దిల్సుఖ్ నగర్లోని కోదండరాం నగర్లో నివాసం ఉంటున్నారు. డ్రైవింగ్ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. భార్య చిట్టికి హరీష్ అనే యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఈ విషయం భర్త శేఖర్ తెలియడంతో చాలాసార్లు చెప్పాడు, మందలించాడు, నిలదీశాడు కూడా. ఆమెలో మార్పు మాత్రం రావట్లా. తన చీకటి బంధానికి అడ్డుగా ఉన్నాడనే కారణంతో భర్తను చంపేయాలని ప్లాన్ చేసింది. ఒక ప్లాన్ రెడీ చేసుకుని దాన్ని పక్కాగా అమలు చేసిన పరిస్థితి ఉంది. గురువారం రాత్రి భర్త ఇంట్లో పడుకున్న సమయంలో చిట్టి ఏం చేసింది, తన ప్రియుడు హరీష్ని ఇంటికి పిలిచింది. శేఖర్ నిద్రపోతున్న సమయంలో ప్రియుడు హరీష్ని ఇంటికి పిలిచి శేఖర్ గొంతు నులిమేసి డంబెల్తో తల మీద బలంగా కొట్టి కొట్టి చంపేసింది. వాళ్ళకు కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడిని గణేష్ మండపం దగ్గర నువ్వు పడుకో, నువ్వు ఫ్రెండ్స్తో అక్కడే ఉండు అని చెప్పి ముందే కొడుకుని అక్కడికి పంపించేసింది. తర్వాత హరీష్ని పిలిచి భర్తని చాలా అంటే చాలా దారుణంగా చంపేసిన పరిస్థితి ఉంది. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్న సమయంలో తనే ముందు తెల్లారిన తర్వాత హండ్రెడ్కి ఫోన్ చేసింది. పోలీసులు వచ్చారు. రాత్రి ఎవరితోనో గొడవ పెట్టుకుని వచ్చాడు, వచ్చి అలాగే పడుకున్నాడు. ఉదయాన్నే చూస్తే చనిపోయి ఉన్నాడని చెప్పి డ్రామా ప్లే చేసింది. తర్వాత పోలీసులు, ఇలాంటి కేసులు పోలీసులు చాలా చూస్తూనే ఉంటారు, తమదైన స్టైల్లో విచారిస్తే మొత్తం విషయం చెప్పింది. నిజాలు మొత్తం కక్కేసింది. నేనే చంపేశాను, నా ప్రియుడు హరీష్ ఇద్దరం కలిసి భర్తను చంపేశామని చెప్పి, మా బంధానికి అడ్డుగా ఉన్నాడు వీడు అని చెప్పి పోలీసుల ముందు చేసిన నేరాన్ని ఒప్పేసుకుంది. దీంతో ఇద్దరిని కూడా ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.